కాంట్రాక్టు ఉద్యోగుల సమస్యలపై ఆవేదన వ్యక్తం చేసిన విద్యుత్ జేఏసీ నాయకులు. ప్రజల జీవితాల్లో వెలుగులనిచ్చే విద్యుత్ శాఖ ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులు తమ జీవితాల్లో చీకటితో పోరాడుతున్నారని జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. Banaganapalle పట్టణంలోని విద్యుత్ కార్యాలయంలో విద్యుత్ ఉద్యోగులు, కార్మికులతో సమావేశం నిర్వహించిన జేఏసీ నాయకులు ఈ నెల ఆరు, ఎనిమిది, పదమూడు, పదిహేనవ తేదీల్లో జరగనున్న ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి జిల్లాల జేఏసీ అధ్యక్షులు లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఇంట్లో ఐదు నిమిషాలు కరెంటు లేకపోతే ప్రజలు ఆగ్రహిస్తారు, కానీ విద్యుత్ ఉద్యోగుల కష్టాలను ఎవరూ పట్టించుకోవటం లేదు అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మహేశ్వర్ రెడ్డి, కృపావరం, షబీర్ హుసేన్, బద్రి, రామ్రెడ్డి, జమా తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్
రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు మొదటి దశ పూర్తయిపోయింది. అలాగే వచ్చిన కార్మిక మిత్రులు, అలాగే ఉద్యోగులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మనం జేఏసీ ఇచ్చిన పిలుపులో మరి ఆరో తారీఖు ఈపీడీసీల్లో మరి
ఐదు వందల యాభై మీటర్లు ఉందా?
వాళ్ళ కార్యక్రమాలు.
రెడ్డి, నేను ఉమ్మడి కర్నూలు జిల్లా జేఏసీ కన్వీనర్. ఇకపోతే ఇక్కడ మేము ఇక్కడికి మీటింగ్కి రావాల్సిన విషయానికి వస్తే, మేము దాదాపుగా ఆగస్టు ఇరవై ఐదవ తారీఖున మా రాష్ట్ర జేఏసీ నాయకులు మా రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది కార్మికుల జీవితాల్లో వెలుగులు లేక అల్లాడుతున్న కాంట్రాక్ట్ కార్మికులు అయితేనేమి, జేఎల్ఎం గేట్లు అయితేనేమి, విద్యుత్ అధికారులు అయితేనేమి, విద్యుత్ ఉద్యోగులు అయితేనేమి, అందరూ కూడా అనేక రకాల సమస్యలతో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేకం ఉన్నాయి. ఆ సమస్యల యొక్క పరిష్కారం కోసం దాదాపు ఆగస్టు ఇరవై ఐదవ తారీఖున ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో భాగంగా మేము సెప్టెంబర్ పదహైదవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు వరకు కొన్ని కార్యక్రమాలు చేశాం. అంటే నల్ల బ్యాడ్జీల కార్యక్రమం అయితేనేమి, అదేవిధంగా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ అయితేనేమి, రిలే హంగర్ స్ట్రైక్ అయితేనేమి, అదేవిధంగా ఇరవై రెండవ తారీఖు నాడు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో వాళ్ళ పవర్ హౌస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు ర్యాలీగా వెళ్ళి, భారీగా ర్యాలీగా వెళ్ళి మా యొక్క మెమొరాండంను, మా అంటే మా సమస్యను ఒక మెమొరాండం ద్వారా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఇది ఇచ్చిన తర్వాత మా మేనేజ్మెంట్ రెండు మూడు రోజులు ఉలుకు లేదు పలుకు లేదు. దాని తర్వాత అక్టోబర్ ఒకటో తారీఖు నాడు చర్చలకు పిలవడం జరిగింది. ఆ చర్చలకు పిలవడం జరిగిన తర్వాత మేము రాష్ట్ర స్థాయి నాయకులతో మాట్లాడితే మా రాష్ట్ర స్థాయి నాయకులు ఆగస్టు ఇరవై ఐదున ఒక మీటింగ్ పెట్టుకొని సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మొదటి విడత నిరసన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత చలనం రానప్పటికీ ఆగ సెప్టెంబర్ ఇరవై తారీఖున రెండో విడత కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఆరో తారీఖు నాడు ఈపీడీసీ అంటే ఈపీడీసీఎల్ హెడ్ క్వార్టర్లో ధర్నా చేయడం, అదేవిధంగా ఎనిమిదో తారీఖు నాడు తిరుపతిలో ఎస్పీడీసీఎల్ హెడ్ క్వార్టర్లో ధర్నా చేయడం, అదేవిధంగా పదమూడో తారీఖు నాడు చలో విజయవాడ భారీగా వేలాది మంది కార్యకర్తలతో, వేలాది మంది కార్మికులతో, విద్యుత్ అధికారులతో, అందరితో కాంట్రాక్ట్ కార్మికులు కలుపుకొని పోయి మ్యాక్సిమం ఎక్కువగా, ఎందుకంటే అక్కడ జరిగే కార్యక్రమం ఎక్కువ మందికి తెలుస్తుంది కూడా, అక్కడ పదమూడో తారీఖున చలో విజయవాడ కార్యక్రమం. అదేవిధంగా దాని తర్వాత పద్నాలుగో తారీఖు నాడు మేనేజ్మెంట్ వచ్చే దాన్ని బట్టి రెస్పాన్స్ని బట్టి టూల్ డౌన్ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టారు, పెన్ డౌన్ టూల్ డౌన్ అని. దాని తర్వాత కూడా మా కార్మికుల సమస్యల పట్ల ప్రభుత్వం అయితేనేమి మేనేజ్మెంట్ అయితేనేమి సానుకూలంగా స్పందన రాకపోతే సానుకూలంగా స్పందన రాకపోతే ఇండెఫినెట్ స్ట్రైక్ అంటే విద్యుత్ ఉద్యోగులు ఇండెఫినెట్ స్ట్రైక్ పోతే ఎంత కష్టం ఉంటుందో ఒకసారి మా మేనేజ్మెంటు ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలని చెప్పి మీ ద్వారా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఐదు నిమిషాలు కరెంటు పోతేనే ఇప్పుడుండే సమస్యలతో అల్లాడిపోతున్నారు. ఎందుకంటే పంచభూతాలను సైతం పంచభూతాలను సైతం నడిపించేది విద్యుతే. ఎందుకంటే నీరు రావాలన్నా అగ్ని, వాయువు ఏది రావాలన్నా విద్యుత్తోనే లింక్ అయింది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ విద్యుత్ సంస్థలో పనిచేసిన విద్యుత్ కార్మికులు చాలా కీలకం. కాబట్టి ఇటువంటి సంస్థలో పనిచేసిన విద్యుత్ కార్మికులను ఒక ప్రత్యేకంగా ఉద్యోగులు ప్రత్యేకంగా చూసి వాళ్ళ యొక్క అంటే మేము అడిగే కోరికలు చాలా న్యాయమైనవి. మేము ఎక్కడ గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు పది పదహైదు సంవత్సరాల నుంచి కోరికలు కోరుతూనే ఉన్నాం. రెండు వేల ఇరవై నుంచి ధర్నాలు చేస్తూనే ఉన్నాం. సమస్యలు ఆరు నుంచి పది సమస్యలతో మొదలై ఇప్పుడు ఇరవై తొమ్మిది సమస్యలు ఇక్కడ మేము నిన్న మేనేజ్మెంట్కి ఇచ్చాం. ఇరవై తొమ్మిదిలో దాదాపుగా పదహారు సమస్యలు వాళ్ళు ఓకే అనేటివి, మిగతా పదమూడు సమస్యలు ఇంకా వాళ్ళు పరిష్కరించాల్సినటివి. ఓకే అన్న దానికి ఆర్డర్లు రావడం లేదు, పరిష్కరించాల్సిన సమస్యలకు అసలు పిలుపు లేదు. కాబట్టి విద్యుత్ సంస్థలు పనిచేస్తున్న ప్రతి కార్మికుడు ఆందోళన చెంది ఇప్పుడు రా మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మాకు ఏ పిలుపు ఇచ్చినా, మా సమస్యల పరిష్కారానికి ఏ పిలుపునిచ్చినా ఎందాకైనా పోవడానికి అందరూ కూడా సిద్ధం చేయాలని చెప్పి మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మాకు చెప్తే దాన్ని ఫీల్డ్ లెవెల్కి ఆల్రెడీ తీసుకుపోయాం. మరొకసారి రేపు పొద్దున జరిగే ధర్నాలకైతేనేమి, ఇండెఫినెట్ స్ట్రైక్ అయితేనేమి ఏ విధంగా పోవాలనే ఒక కార్యాచరణ కోసం మేము ఇక్కడ sub division wise section wise మీటింగ్లు పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పుడు Banaganapalle కు, తర్వాత కోయిలకుంట్ల, తర్వాత ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లాలో ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి నిర్ణయించి ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ ద్వారా మరొక్కసారి మేము మా మేనేజ్మెంట్ అయితేనేమి రాష్ట్ర గవర్నమెంట్ అయితే వేడుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా విద్యుత్ కార్మికులు రోడ్డు పడకుండా విద్యుత్ కార్మికుల యొక్క సమస్యలు తీర్చాలని చెప్పి మీ ద్వారా మరొకసారి కోరుకుంటున్నాం.